సైబర్ నేరగాళ్ళు ఎంత తెలివిగా ఉంటారు అంటే, ఆల్రెడీ నేను గతంలో కొద్ది రోజుల క్రితం సైబర్ నేరాల గురించి రెండు వీడియోలు చేశాను. చాలా తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు, ఇంటెలిజెంట్స్ మాత్రమే సైబర్ నేరగాళ్ళు అవుతారు. ఆషామాషి వ్యక్తులు, అజ్ఞానంతో ఉన్న వాళ్ళు, అవివేకంతో ఉన్న వాళ్ళు, చదివి రాని వాళ్ళు అయితే సైబర్ నేరగాళ్ళు అవరు. ఎందుకంటే సైబర్ నేరం చెయ్యాలి అంటే చాలా తెలివితేటలు ప్రదర్శించాలి. అవతలోడు ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అందరినీ కూడా ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తున్నారు అధికారులు కానీ పోలీసులు కానీ, సైబర్ నేరాల బారిన పడకుండా వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నారు. అటువంటి వాళ్ళను కూడా బుట్టలో పడేసుకోవాలంటే వాడు చాలా తెలివైనవాడు ఉండాలి. ఇప్పుడు అదే జరిగింది. ఇందులో ఏకంగా ఒక షోరూము, అంటే ఒక టూ వీలర్ షోరూము సంస్థ బుట్టలో పడిపోయింది, ఒక బ్యాంక్ మేనేజర్ కూడా బుట్టలో పడిపోయాడు. ఆ సైబర్ నేరగాడు ఎక్కడో ఇంట్లో కూర్చుని ఏదో మూల కూర్చుని మొత్తం ఇప్పుడు లక్షల లక్షలు దోచేశాడు. అది నిజంగా వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా. బ్యాంకు మేనేజరే బుట్టలో పడ్డాడు అంటే ఇప్పుడు మనం ఏదైనా ఫేక్ కాల్స్ వస్తే అకౌంట్లో ఏమైనా అవుతుంటే ముందు వెళ్ళేది బ్యాంక్ మేనేజర్ దగ్గరికే. అలాంటి బ్యాంక్ మేనేజర్ కూడా అంత అవివేకంతో అంత అజ్ఞానంతో బుట్టలో పడ్డాడు అంటే సైబర్ నేరగాళ్ళు ఇంక ఎవడు ఎవడు గొప్పోడు? ఎక్కడో ముసుగేసుకొని కూర్చొని ల్యాప్టాప్ పెట్టుకుని డబ్బులు దొబ్బేస్తున్నాడు గొప్పోడా? ఇక్కడ పెద్ద హోదాలో ఒక ఏసీ రూమ్లో కూర్చుని ఉన్న మేనేజర్ గొప్పోడా? ఇప్పుడు అదే తేల్చుకోవాలి. అనంతపురంలో జరిగింది ఇది. అది కూడా ఒక మోటార్ షోరూమ్కి ఒక గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి, ఆయన ఒక సంస్థ నుంచి ఫోన్ చేస్తున్నాం, జొమాటో సంస్థ నుంచి, మాకు ఒక పది టూ వీలర్స్ కావాలి అర్జెంటుగా, దానికి సంబంధించిన కొటేషను మీది ఒక బ్లాంక్ చెక్, ఎంటీ చెక్ కొట్టే అంటే క్యాన్సిల్ చెక్, క్యాన్సిల్ చెక్ అంటే క్యాన్సిల్డ్ అని రాసేస్తారు ఆ చెక్కు. ఆ చెక్కు ఫిజికల్ చెక్ ఎందుకు పనికిరాదు, ఇది అందరికీ తెలుసు. దాంతో భయం ఏముంది, గాడిద గుడ్డు చెక్ ఇచ్చేయచ్చు కదా అని అనుకున్నారు, వాళ్ళు కూడా ఇచ్చేశారు. కానీ ఈ మోసగాడు చేసిన పరిస్థితి పని ఏంటి, వాడు నీట్గా గ్రాఫిక్స్లో ఆ చెక్ని ఏం చేశాడు, వాట్సాప్లో పంపించిన చెక్ని ఆ క్యాన్సిల్డ్ అనే పదాన్ని నీట్గా చెరిపేసి చెక్కు రెడీ చేసేసాడు. చెక్కు రెడీ చేసేసి వాడు ఏం చేశాడు, ఈ సంస్థ తరపున వాడు దానికి సంబంధించి ఫోర్జరీ సంతకాలు పెట్టేసి దాని మీద ఒక తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు మొత్తం కూడా దాన్ని రాసేసి, ఎందుకంటే వీళ్ళు కొటేషన్ పెట్టారు కదా మొత్తం ఎంత అనేది పెట్టేసి స్థానికంగా ఉన్న ఆ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేసి, స్టేట్ బ్యాంక్ అంట, రామ్నగర్లోని State Bank P B branch chief manager Ambeswara Swamy, ఆయనకి వాట్సాప్ ద్వారా, మరి ఆ నెంబర్ ఎలా కనిపెట్టాడు, సైబర్ నేరగాళ్ళకి ఎంత ఎవరి నెంబర్ అయినా కనిపెడతారు, కనిపెట్టి ఆ ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా చెక్ పంపించి అతను అతనే ఆ మోటార్ సంస్థకు సంబంధించిన మేనేజర్ డైరె మేనేజింగ్ డైరెక్టర్ కవినాథ్ రెడ్డి అని చెప్పుకోవడం, అర్జెంటుగా ఇమీడియట్గా మదర్కి హెల్త్ బాగాలేదు, ఆసుపత్రిలో ఉన్నా, నాకు చాలా డబ్బు అవసరం, ఇమీడియట్గా ఆ చెక్కు ఆ లెటర్ చూసి ఆ తొమ్మిది లక్షల యాభై వేలు అవసరం నాకు అర్జెంటుగా, మా కంపెనీ ఖాతాకు పంపించండి అని చెప్పి నేను ఆసుపత్రి నుంచి వచ్చిన తర్వాత దానికి సంబంధించిన లెటర్ చెక్కు అందజేస్తాను అని చెప్పడం, మేనేజర్ కూడా అది నిజమని నమ్మాడు. ఎందుకంటే బ్యాంక్ మేనేజర్లు ఎందుకు నమ్ముతారు అంటే ఇక్కడ ఈ ఈ ధన్వి మోటార్స్ ఇలాంటివి ఏముంటాయంటే పెద్ద పెద్ద సంస్థలు కదా, వాళ్ళు ఏంటంటే వాళ్ళ మీదకి వీళ్ళకి ఉన్న రిఫరెన్స్ మీద పెద్ద ఖాతా కదా, భారీ అమౌంట్లు కదా, వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదులని చెక్ రాకపోయినా ఇచ్చేస్తారు. మామూలుగా మనలాంటి వాళ్ళు చెక్ వేసి డబ్బులు తీసుకోవాలంటే పెద్ద పెంట అది. అందులోకి ఎస్బీఐలో మరీ దారుణంగా ఉంటుంది. ఆ చెక్ తీసుకెళ్ళాలి, వెళ్ళాలి, వెనకాల సంతకం పెట్టాలి, దాని మీద కూడా డిపాజిట్ ఫామ్ రాయాలి. ఒక్కోసారి తీసుకుంటారు, లేదంటే అక్కడ డ్రాప్ బాక్స్ ఉంది వేసిపో, రెండు రోజులు పడుతుంది నీకు అకౌంట్లో డబ్బులు రావడానికి అంటారు. అదంతా చేసి అప్పుడు వస్తే మనకు రెండు రోజులకు మూడు రోజులకు twenty four hours forty eight hours, అది కూడా వర్కింగ్ డేస్ అంటారు మళ్ళీ బ్రాకెట్లో. మళ్ళీ శని ఆదివారాలు వస్తే డబ్బులు పడవు, వేచి చూడాలి. అన్ని నానా తిప్పలు పెట్టి మనకిస్తారు. కానీ ఇలాంటి వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా ఇచ్చేస్తారు. అలాగే ఈ మేనేజర్ కూడా ఇమీడియట్గా ఇచ్చేసాడు. తొమ్మిది లక్షల యాభై వేలు అతని ఖాతా నుంచి వెళ్ళిపోయినాయి. తర్వాత అతను ఆడు ఫోన్ చేసిన నెంబరు లేదు, స్విచ్ ఆఫ్. ఇంకా తర్వాత కదా అందరికీ తెలిసిందే కదా ఏం జరుగుద్దో. వీళ్ళు ఎప్పుడైతే ఈ ధన్వి మోటార్లు ఫోన్ చేశారు, మేము ఎవరికి ఏ చెక్ ఇవ్వలేదు, మేము ఏ లేదని అప్రమత్తం అవడం, అప్పటికే జరగాల్సిన ఘోరం అంతా అయితే జరిగిపోయింది. అంటే నిజంగా ఈ ఫ్రాడ్ నా కొడుకులు ఎంత దారుణంగా ఉంటారు అంటే ఈ సైబర్ నేరగాళ్ళు ఎంత దారుణంగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్మార్ట్ మొబైల్స్ యుగం వచ్చిన తర్వాత మన టెక్నాలజీ పెరిగిందని సంబరపడుతున్నాం, దాంతోపాటు ఇలాంటి దోపిడీలు కూడా పెరుగుతున్నాయి. ఇటువంటిది వచ్చినప్పుడల్లా నేను చెప్పేది అదే. మళ్ళీ నాకు తెలిసి భవిష్యత్తులో భూమి గుండ్రంగా ఉంది అన్నట్టుగా ఎక్కడైతే మనం స్టార్ట్ అయ్యామో ఆ ల్యాండ్ ఫోన్ దగ్గరికి వెళ్ళిపోతాం. అప్పుడు ఏ గోల ఏ పెంట ఉండదు.